కౌన్సిలర్ నవీనన్న గారు మరియు సుధాకర్ అన్న గారు, రవీందర్ గారు అందరికీ సహాయ సహకారాలు అందించినందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క క్రీడని ఆరంభించడానికి మా యొక్క చైర్మన్ గారు బంతిని స్టార్ట్ చేసి ఈ యొక్క క్రీడని స్టార్ట్ చేస్తారు. కాబట్టి అందరికీ ఎంతో ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ యొక్క క్రీడా స్ఫూర్తిని తీసుకొని ఎస్ఎఫ్సి ఇల్లందు, పాల్వంచ కళాభారతి, భద్రాచలం, కాకతీయ, కొత్తగూడెం, ఖమ్మం మొత్తం ఏడు టీంలు ఈ యొక్క ఖమ్మం వర్సెస్ మణుగూరు గౌరవనీయులు చైర్మన్ గారు పరిచయం చేసుకుంటున్నాం. ఎస్ఎఫ్సి నిర్వహిస్తున్నటువంటి ఛాంపియన్స్ ట్రోఫీకి విచ్చేసిన పత్రికా ప్రతినిధులందరికీ
ఈ జిల్లా స్థాయి సెవెన్స్ టోర్నమెంట్ ఇచ్చేసిన క్రీడాకారులకి, మా ముఖ్య అతిథి డివి సార్కి మరియు కౌన్సిలర్లు నవీన్, రవీందర్ మరియు మా సుధాకర్ గారికి, మా సీనియర్ ప్లేయర్స్ అందరికీ నమస్కారములు.
రెఫరీ.
ఈ టోర్నమెంట్కి ప్రోత్సహించిన మా డివి సార్కి ధన్యవాదాలు. అలాగే మా కౌన్సిలర్లు కూడా మాకు ఎంతో సహకరించారు. ఇక్కడ ఈ ఫుట్బాల్ డెవలప్మెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జిల్లాలు కలుపుకొని మొత్తం పన్నెండు టీంలు అండి పార్టిసిపేట్ చేసింది. ఇక్కడ ఆ వివరాలు అవి విన్నాను. ఒక ప- పన్నెండు టీములు వచ్చాయి. League knockout one day tournament ఇది. వాళ్ళకి భోజనాలు కూడా అరేంజ్ చేసామండి. టిఫిన్, భోజనం అన్నీ అరేంజ్ చేసాము. అందరి ప్రోత్సాహంతో అందరి ప్రోత్సాహంతో అరేంజ్ చేసాం.
అందరికీ నమస్కారం. ఎస్ఎఫ్సి ఆధ్వర్యంలో ఈరోజు ఇల్లందు ట్వంటీ ఫోర్ ఏరియా గ్రౌండ్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థాయిలో జరుగుతున్నటువంటి ఫుట్బాల్ ప్లేకి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ కూడా స్వాగతం మరియు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో స్ఫూర్తిదాయకం. ప్రపంచంలో అత్యధికంగా ప్రేక్షకులు కలిగినటువంటి వీక్షించేటువంటి ఫుట్బాల్ మ్యాచ్ ఈ యొక్క గ్రౌండ్లో జరగటం చాలా సంతోషదాయకం. దీన్ని నిర్వహిస్తున్నటువంటి మొత్తం కూడా టీం అందరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ గౌరవ కౌన్సిలర్ గారు రవీందర్ గారు, అదేవిధంగా నవీన్ గారు, అదేవిధంగా పెద్దలు సీనియర్ క్రీడాకారులు సీనన్న గారు, అదేవిధంగా యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క క్రీడలు ఎంతో స్ఫూర్తిదాయకం. బహుశా ఎందుకంటే క్రీడలు అనేవి యువతకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేటువంటిది. చెడు మార్గాన్ని పక్కకు పెట్టేసి క్రీడల మీద దృష్టి పెట్టినట్టయితే మానసికంగా కాకుండా ఆరోగ్యపరంగా కూడా ముందుకు పోవటమే కాకుండా వివిధ ఎంప్లాయ్మెంట్లో కూడా రకరకాల అవకాశాలు పొందడానికి ఇవి ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా వీళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు నేషనల్ స్థాయికి ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది ఖర్చుతో కూడుకుందైనప్పటికీ వారందరూ ఒక టీముగా ఏర్పడి ఈ యొక్క క్రీడల్ని ప్రోత్సహించాలనేటువంటి మంచి సంకల్పంతో ముందుకు పోతున్నందుకు వారికి మా తరపున కూడా పూర్తి సహాయ సహకారం ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా క్రీడాకారులకు wish all the best.
ఖమ్మం ఎంతో ఉత్సాహంగా Start చేసిన నేల పట్ల ప్రతి ఒక్క క్రీడాకారుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంతో ఉత్సాహం.
అన్న Organized by Singareni football club.
అదే చెప్పేది నా బా.
S F C Champions Trophy two thousand twenty four ముందుగా ఈ యొక్క క్రీడాకారులు గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇది వన్ డే టోర్నమెంట్ కాబట్టి ప్రతి టీంకి డ్రా షీట్ అందజేయబడింది. డ్రా షీట్ ప్రకారం నెక్స్ట్ మ్యాచ్ వచ్చి Khammam versus Manuguru. Please get ready. First half అయిపోగానే మీరు ఫిట్నెస్ చేయవలసిందిగా కోరుతున్నాము.
అరే వాసుగా, ఆ పోరగాళ్ళందరినీ ఇటు పంపి.
ఈరోజు విజేతగా నిలిచిన విన్నర్స్, రన్నర్స్ వారికి కంగ్రాట్స్ తెలియజేస్తూ, ఆటలో ఓటమి గెలుపు అనేది సహజం, కానీ ఓటమి గెలుపుకు నాంది అనుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ, ఇలాంటి క్రీడలు నిర్వహించిన మన సింగరేణి యూత్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ సంబంధించి తమ్ముడు సుమను, రవి వీళ్ళందరూ కూడా చాలా చక్కగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే నాకు తెలిసి దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ కావచ్చు. సెవెన్ ఇయర్స్ తర్వాతే మళ్ళీ ఫుట్బాల్ని మళ్ళీ ఇల్లందులో ఇంట్రడ్యూస్ చేయడం, అది కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా టీములు అందరినీ కూడా చాలా చక్కగా పిలవంగానే విచ్చేసి ఈ టోర్నమెంట్ని విజయవంతం చేసిన టీములందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఆడే యువతకందరికీ ఆదర్శం. ఆనాడు క్రమశిక్షణతో అందరినీ ఈ గ్రౌండ్లో మెలకువలు నేర్పుతూ వాళ్ళందరికీ ఆదర్శంగా ఉండ ఉన్నారు కాబట్టే ఈరోజు చక్కగా ఆడే స్టూడెంట్స్ ఈరోజు మన ఇళ్ళ నుంచి కూడా under fourteen, under sixteen states, జిల్లా స్టేట్స్ లో ఆడుతున్నారు అంటే ఆనాటి సీనియర్లే పిల్లలందరికీ కూడా ఆదర్శం అని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి చక్కటి అవకాశం నాకు కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇలాంటి క్రీడా స్ఫూర్తి మన twenty four area youth run and goals వాళ్ళు నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి క్రీడలను ప్రోత్సహించు ప్రోత్సహిస్తూ పిల్లల్ని వేరే ఇబ్బందులకు ఇది కాకుండా వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలని ఇలాంటి టోర్నమెంట్స్ సంవత్సరానికి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి ఇలాగే జరిపిస్తూ మన ఇల్లందు ఎంతో పేరు ఉంది ఫుట్బాల్లో. ఇంతకుముందు నవీన్ గారు అన్నట్టు మన సీనియర్ ప్లేయర్స్ సీనన్న కానీ, జిత్తన్న కానీ, సంతు కానీ, మన స్వర్ణన్న కానీ, మిగతా అందరు కుమార్ అన్న, నజీర్ భాయ్ అందరూ కూడా మా చిన్నతనంలో ఇక్కడ ఫుట్బాల్ ఆడిస్తూ ఇంకా పిల్లల్ని ఎంతో మందిని తయారు చేసి చాలా స్ఫూర్తినిస్తూ చేస్తున్నారు. కాబట్టి మిగతా ఇప్పుడున్న టీం రవి గారు, కుమారు వీళ్ళందరూ కూడా పిల్లల్ని, కాకేటి రాకేష్ గారు వీళ్ళందరూ కూడా పిల్లల్ని మంచి మార్గంలో నడిపిస్తూ వాళ్ళందరికీ క్రీడా స్ఫూర్తిని అందించేందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన ఆదర్శ్ సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఫైనల్లో గెలిచిన ఖమ్మం టీంకు మరియు మిగతా ఇంకో టీంకు ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ఇక ఈ విషయానికి వదిలేస్తే ఇంకొక ఫుట్బాల్ సంబంధించి ఒక చిన్న అప్డేట్ చేస్తాను. ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ నుంచి ప్రతి ఒక్క జిల్లాకి, ప్రతి ఒక్క స్టేట్కి, అఫ్ కోర్స్ ప్రతి ఒక్క జిల్లా నుంచి ప్రతి ఒక్క టీం కూడా కంపల్సరీ ప్రతి ఒక్క player C R S central registration system చేసుకోవాలి. ప్రతి ఒక్క ప్లేయర్ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి నేను ఆ రెండు ఫామ్స్ గ్రూప్ లో పెడతాను. దాదాపు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్లేయర్ ఎవరైతే సిఆర్ఎస్ చేసుకుంటారో వాళ్ళే రేపు ఫ్యూచర్ లో జరగబోయే ఇంటర్ డిస్ట్రిక్ట్స్ కానీ ఎలాంటి టోర్నమెంట్స్ కానీ ఆడటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అది సీనియర్ కావచ్చు, జూనియర్ కావచ్చు, అండర్ ఫోర్టీన్ కావచ్చు, అండర్ థర్టీన్ కావచ్చు, అండ్ సీనియర్ ప్లేయర్ కావచ్చు. ప్రతి ఒక్క ప్లేయర్ కంపల్సరీ సిఆర్ఎస్ అనేది చేయించుకోవాలి. సో ఆ ఫామ్స్ ఉంటాయి, ఆ ఫామ్స్ నేను గ్రూప్ లో పెడతాను. దానికి పెట్టాల్సిందంటే ఆ ఫామ్స్ రెండు ఫిలప్ చేయాలి, బర్త్ సర్టిఫికేట్, ఒక ఫోటో అండ్ ఆధార్. ఈ ఐదు ఫామ్స్ నాకు పంపించినట్టయితే అది మేము సిఆర్ఎస్ చేపిస్తాం. ఎవరైతే మా జిల్లా నుంచి సిఆర్ఎస్ చేయించుకుంటారో వాళ్ళు మాత్రమే దాంట్లో ఆ, ఆ క్లబ్ నుంచి ఉన్నట్టుగా పరిగణిస్తారు. అది మనము చేసేది, మన జిల్లా వాళ్ళు చేసేది కాదు. ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ అది. సో అది టీఏపీ వాళ్ళు మాకు ఎండార్స్ చేశారు. ఆల్రెడీ అన్ని వేరే వేరే జిల్లాలలో జరుగుతున్నాయి. Okay, thank you, thank you.
Ravinder గారు ఎప్పుడెప్పుడు మీకు ఎదురు చూస్తున్నటువంటి క్రీడాకారులను స్థాయికి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీకు తెలియని విషయం ఏం లేదు. కాకపోతే ప్రతి ఒక్కటి ఫుట్బాల్, ఇండియన్ ఫుట్బాల్ అసోసియేషన్ నుండి వచ్చేటటువంటి సూచనలు, సలహాలన్నీ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ క్రీడాకారులకు తెలియజేస్తే, రన్నరప్ గా నిలిచినటువంటి టీం కి
అట్లే ఉన్నాను.
మూడు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ని కొనసాగుతున్నట్టుంది ఈ బహుమతి ప్రదానోత్సవం. రెండు వేల ఇరవై నాలుగు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ జట్టుకి బహుమతి ప్రదానం చేస్తున్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఫైనల్ విన్నర్స్.
ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చక్కటి ఫుట్బాల్ క్లబ్ అసోసియేషన్ నుండి ప్రతి క్రీడాకారునికి మెమోంటో గుర్తింపుగా ఇవ్వడం జరిగింది. క్రీడా బోర్డులకి పూర్తి సహకారం అందించాల్సిందిగా ఖమ్మం.